భారత్ వేదికగా జరిగే ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ టోర్నీలో పాల్గొనబోమని బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు స్పష్టం చేసింది. తమ మ్యాచ్లను శ్రీలంకకు తరలించాలని బీసీబీ చేసిన విజ్ఞప్తిని ఐసీసీ తోసిపుచ్చుకున్నా వెనుకడుగు వేయడం లేదు. తమ నిర్ణయాన్ని మార్చుకోకుంటే టీ ట్వంటీ ప్రపంచ కప్లో మరో జట్టుకు అవకాశం ఇస్తామని ఐసీసీ స్పష్టం చేసినా పట్టు వీడలేదు. భద్రతా కారణాల దృష్ట్యా తమ జట్టును భారత్కు పంపే ప్రసక్తే లేదని బీసీబీ తేల్చి చెప్పింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం క్రికెటర్లతో చర్చించిన అనంతరం ఐసీసీకి గురువారం తమ నిర్ణయాన్ని తెలియజేసింది. ప్రపంచ కప్కు బంగ్లాదేశ్ దాదాపు దూరం అవ్వడంతో ర్యాంకింగ్స్ ఆధారంగా ఆ జట్టు స్థానంలో స్కాట్లాండ్కు అవకాశం లభించనుంది. అయితే ఈ వ్యవహారంపై ఐసీసీ ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ టోర్నీకి బంగ్లాదేశ్ దూరమైతే ఐసీసీ కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. భారీ జరిమానాలతో పాటు ఆర్థిక ఆంక్షలు విధించే ఛాన్స్ కూడా ఉంది. మెగా టోర్నీ నుంచి చివరి నిమిషంలో తప్పుకోవడం వల్ల ఐసీసీ నుంచి రావాల్సిన ఆదాయంలో భారీ కోత పడనుంది. టోర్నీలో పాల్గొనే ఫీజు సుమారు నాలుగు కోట్లు బంగ్లాదేశ్ కోల్పోనుంది. ఐసీసీ నుంచి ప్రతి ఏటా అదే రెవెన్యూ షేర్లో సుమారు ఇరవై మిలియన్ల అమెరికా డాలర్లలో భారీగా కోతపడే ఛాన్స్ కూడా ఉంది. ఐసీసీ నిబంధనలను ఉల్లంఘించినందుకు అదనపు జరిమానాలు కూడా విధించనున్నారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ దూరంగా ఉంటే బంగ్లాదేశ్ ర్యాంకింగ్స్ కూడా కోల్పోనుంది. భవిష్యత్తులో ఇతర టోర్నీలకు నేరుగా అర్హత సాధించే అవకాశాలు దెబ్బతీస్తుంది. భవిష్యత్తులో ఐసీసీ టోర్నీకు ఆధిపత్యం ఇచ్చే అవకాశాలను కూడా బంగ్లాదేశ్ కోల్పోయే ప్రమాదం ఉంది. భద్రతా కారణాలు లేకుండా రాజకీయ కారణాలతో టోర్నీకి దూరమైందని ఐసీసీ భావిస్తే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుపై తాత్కాలికంగా నిషేధం కూడా విధించే అధికారం కూడా ఉంటుంది. బోర్డు నిర్ణయాల్లో ప్రభుత్వం జోక్యం ఉందని భావిస్తే ఐసీసీ నిషేధం విధిస్తుంది. గతంలో శ్రీలంక క్రికెట్ బోర్డు, జింబాబ్వే క్రికెట్ బోర్డులపై ఇదే కారణాలతో నిషేధం విధించింది. గతంలో ఐసీసీ టోర్నీలకు ఏ జట్లు ఇలా బహిష్కరించలేదు. కాకపోతే టోర్నీల్లో కొన్ని మ్యాచ్లను బహిష్కరించాయి. దాంతో ఈ మ్యాచ్ పాయింట్స్ కోల్పోయాయి. రెండు వేల తొమ్మిది టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి ఐసీసీ సూచనలతో జింబాబ్వే తప్పుకుంది. ఆ జట్టుకు బ్రిటన్ ప్రభుత్వం వీసాలు ఇచ్చేందుకు నిరాకరించింది. ఐసీసీ సూచనలతోనే తప్పుకోవడం ఆ జట్టుపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఐసీసీ సూచనలను బేఖాతరు చేస్తున్న బంగ్లాపై కఠిన చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది.